కడప జిల్లా పోరుమామిళ్ల మండలం మేజర్ పంచాయతీ పరిధిలో జనసేన పార్టీ కార్యాలయం నాయకుడు, కార్యకర్తలు అందరూ సమావేశమై 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జండా వందనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మన భారతదేశం ఆగస్టు 15వ తేదీన అవతరించిందని, దాదాపు 2 శతాబ్దాల పాటు బ్రిటిషర్ల చెరలోనే మగ్గిపోయి అణచివేత నుండి భారతీయుడు ఆవేశం పుట్టుకొచ్చిందని, ఆవేశమే ఆగ్రహ జ్వాలలుగా మారి చివరకు సిపాయిల తిరుగుబాటుగా, క్విట్ ఇండియా ఉద్యమంగా స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిందని అన్నారు. కాబట్టి ఆగస్టు 15వ తేదీన భారత స్వాతంత్ర దినోత్సవం ప్రతి ఒక్కరూ భారతీయుడు పండుగలా నిర్వహించుకోవాల్సిన రోజని వారు అన్నారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు Seelam Shetty Lakshmaiah, R Prasad, N Ramanaiah, B Nagendra, K Raghavendra, K Narasimhulu, మండల అధ్యక్షులు Korrapati Pavan Kumar, S Peeraiah, S Subrahmanyam, Siddaiah, Sheikh Imran, K Narasimhulu, L Vamsi, G Ramakrishna, T Lakshmaiah తదితరులు పాల్గొన్నారు.
చిన్న. జయ జాహే తవ జయ గాథ హే భారత భాగ్య జయ హే జయ హే జయ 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 హే.